Hi అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు మనం శ్రావణ మాసం స్పెషల్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు శుక్రవారం రోజు పూజ చేసుకుని వాళ్ళు మళ్ళీ మిగతా శుక్రవారాలంతా ఉంటాయి కదా, ఒక మూడు శుక్రవారాలు, అప్పుడు ఏదో ఒక శుక్రవారం రోజు చేసుకుంటారు కదా, ఆ రోజు చేసుకునేది నేను చేసే ప్రసాదం చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇప్పుడు బెల్లంతో కేసరి చేసి చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక కప్పు బన్సీ రవ్వ అండి, గోధుమ రవ్వ. ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకోవాలి, ఒకటిన్నర కప్పు. తర్వాత పాలు పాలు నేను రెండు కప్పులు పాలు తీసుకొని రెండు కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. మొత్తం నాలుగు కప్పులు. మీరు ఒక కప్పు చిక్కటి పాలు తీసుకొని మిగతా మూడు కప్పులు వాటర్ అయినా కలుపుకోవచ్చు. మొత్తం మాత్రం నాలుగు కప్పులు, ఒక ఒక కప్పుకి నాలుగు కప్పులు వేసుకోవాలి మనం ఎసరు. తర్వాత యాలకుల పొడి, నెయ్యి, జీడిపప్పు, ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష, ఈ మూడు. ఇప్పుడు తయారు చేసుకోవడం ఎలా చూద్దాం. ముందుగా మనము వేరే స్టవ్ పైన పక్కన స్టవ్ వెలిగించుకుంటాము. అందులో మనము పాలు తీసుకున్నాము కదా, ఒక రెండు కప్పులు పాలు తీసుకున్నాం. రెండు కప్పులు పాలు, మూడు, నాలుగు, మొత్తం కలిపి నాలుగు కప్పులు. ఇది ఇక్కడ ఈ స్టవ్ పైన పెట్టుకున్నాము. అవి కాగేలోపు మనం ప్రసాదం చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించి దేవుడికి నైవేద్యంగా ప్రసాదం చేస్తున్నామండి. నెయ్యి వేసుకున్నామండి. కొంచెం నెయ్యిలో మనము ఈ రవ్వను బాగా వేపుకోవాలి. ఇది నేను నైవేద్యం కోసమని పెట్టుకున్నానండి ఈ గిన్నెలో. చక్కెరతో చేసిన కేసరి కంటే బెల్లం కేసరి చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ఇలా అమ్మవారికి శుక్రవారం రోజు నైవేద్యం చేసి పెట్టండి, రెండో వారం కానీ మూడో వారం కానీ మీరు ఎప్పుడు చేసుకుంటే అప్పుడు. ఇప్పుడు నెయ్యి కాగిందండి.
మనము కొంచెం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలండి. మంచి వాసన వచ్చేంత వరకు కొంచెం ఎర్రగా వేపుకోవాలి. ఈ మీరు ముందు నెయ్యి వేసుకొని అవన్నీ జీడిపప్పు అవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత అయినా ఈ రవ్వ వేసుకొని వేసుకోవచ్చు. నేను అలాగే వేపుకుందామని చెప్పి మర్చిపోయి ఇది వేసేసాను, మళ్ళీ తర్వాత వేసుకుంటాను నేను అవన్నీ. ఈ రవ్వ మంచి వాసన వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఈ రవ్వ మనం ఎంత మంచిగా వేపుకుంటామో కేసరి అంత టేస్ట్గా వస్తుంది. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే బాగా సరిగా సరిపోతుందండి. మీరు బెల్లంలో ఏమన్నా ఇసుక అలాంటివి ఉంటాయి కదా, కరిగి చేసుకోవాలనుకుంటే మీరు బెల్లంలో మీరు కరిగించుకునేటప్పుడు ఎంత వాటర్ అయితే వేసుకుంటారో అంత తక్కువగా మీరు పాలు నీళ్ళు రెండు కలిపి పక్కన కాచుకుంటున్నారు కదా, అందులో కొంచెం తగ్గించి వేసుకోండి. నేను డైరెక్ట్ బెల్లం అట్లే వేస్తున్నాను, అందుకే మొత్తము నాలుగు కప్పులు పోసాను. మీరు బెల్లంలో ఒకవేళ వాటర్ పోసుకుంటే దానికి పైన తగ్గించి మీరు పక్కన కాంచుకోండి, అట్లయినా చేసుకోవచ్చు. గిన్నె బాగా మందంగా ఉందండి, మాడదు, బాగుంటుంది ప్రసాదాలకంతా. చూడండి రవ్వ బాగా వేగింది. ఇట్లా వేపుకోవాలి, బాగా ఎర్రగా వేగింది. ఇప్పుడు పాలు కూడా బాగా మరిగినాయండి. పాలు ఇక్కడ నీళ్లు పెట్టుకున్నాం కదా, ఇందులో మనం మంటని సిమ్లో పెట్టుకొని మనం పెట్టుకున్న పాలు పెట్టుకున్నాం కదా, అవి పోసేయాలి. మనం ఇప్పుడు ఈ రవ్వను బాగా ఉడికించుకోవాలా.
చూడండి, రవ్వ బాగా ఉడికిపోయింది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం కరెక్ట్ సరిపోతుందండి. ఒకటికి ఒకటిన్నర. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే రెండు కప్పులైనా ఒకటికి రెండు అయినా వేసుకోవచ్చు, కానీ ఒకటిన్నర కప్పు బాగా సరిపోతుందండి. ఇందులో బెల్లం అంతా కరిగి దగ్గరకు అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఆ బెల్లం అంతా కరిగి అందులో కలిసేంత వరకు మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, అయిపోవచ్చింది. ఇప్పుడు అంతలోపు మనము దీనికి జీడిపప్పు అవి వేయించి దీంట్లో వేసుకొని మళ్ళీ కాసేపు పెట్టుకుందాము. అందుకని చిన్న బాండి పెట్టుకొని ఇందాక పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, నెయ్యి ఒక పావు కప్పుమైనా వేసుకోవాలండి దీనికి. అంత మనం ఇప్పుడు ఇవన్నీ వేయించుకుంటాం కదా, ఇంకా కొంచెం వేసినాను నేను, పావు కప్పు నెయ్యి దాకా పడుతుంది. ఇందులో ఫస్ట్ జీడిపప్పులు వేసి ఎండు కొబ్బరి జీడిపప్పులు వేసుకుందాం. ఎండు ద్రాక్ష త్వరగా వేగుతుంది కాబట్టి కాసేపు ఆగి వేస్తాం. ఇప్పుడు ఎండు ద్రాక్ష పక్కన పెట్టుకున్నాం కదా కేసరి, ఇందులోకి ఇందులో పెట్టేస్తాం. ఒక కప్పు రవ్వకి ఒక పావు కప్పు అయినా వేసుకుంటే నెయ్యి సరిపోతుంది. నెయ్యి మీరు ఇష్టమైన ఇష్టమైనంత వేసుకోవచ్చండి. కాకపోతే కేసరికి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అతుక్కోకుండా ఉంటుంది చేతికి. చేసినాక మనం ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, కొద్దిసేపు ఈ నెయ్యి అంతా బాగా దీనికి పట్టేంత వరకు ఒక్క రెండు ఒక నిమిషం ఉంటా. ఇప్పుడు చూద్దామండి. చూడండి అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి ఇది. చక్కెరతో చేసుకునే కేసరి కంటే ఇది బెల్లంతో చేసిన కేసరి చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేసినానండి, అందరూ చాలా బాగుందని చాలా మెచ్చుకున్నారు. మీరు కూడా ఇప్పుడు వచ్చే శుక్రవారము అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి బెల్లం కేసరి. ఇప్పుడు మనం దేవుడికి బౌల్లో తీస్తాం. వేడి వేడిగా అమ్మవారికి నైవేద్యంగా బెల్లం కేసరి రెడీ అయిందండి. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.